కాణిపాకంకి వినాయకుడికి సంబంధం ఏంటో మీకు తెలుసా? కాణిపాకం అనే పదం కాణి అంటే చిన్న భూమి, పాకం అంటే నీటితో నిండిపోవడం అని అర్థం. ఇక్కడ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ప్రసిద్ధి పొందినది. పురాణాల ప్రకారం ఒకసారి ముగ్గురు కర్షకులు పొలంలో నీటిని పైకి తీయడానికి బావిలో బల్లెం వేశారు. అది రాతిని తాకగా రక్తం పొంగి పొర్లింది. ఆశ్చర్యపోయిన వారు ఆ బావిలోకి చూసేసరికి వినాయక స్వామి స్వయంభూ విగ్రహం ప్రత్యక్షమైంది. అప్పటి నుంచి అక్కడే ఆయన ఆలయం నిర్మించబడింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామి విగ్రహం రోజు రోజుకు పెరుగుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. గణనాథుణ్ణి ఇక్కడ వరసిద్ధి వినాయకుడుగా పిలుస్తారు. ప్రతి వినాయక చవితి సమయంలో దేశం నలుమూలల నుండి భక్తులు వచ్చి పెద్ద ఉత్సవంలా నిర్వహిస్తారు. వినాయకుడు కేవలం విఘ్ననాశకుడే కాదు, ఇక్కడ అభిష్టాలను అనుగ్రహించే వరసిద్ధిదాయకుడు కూడా. అందుకే ఈ క్షేత్రం పేరు వరసిద్ధి వినాయక క్షేత్రం మరియు కాణిపాకంగా ప్రసిద్ధి చెందింది.